So welcome to my channel. So guys, నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట, జర్నీ వీడియో. సో ఇప్పుడు మా హరి చెప్తుంది.
Guys, welcome back to channel Revathi vlogs. ఈరోజు ఏంటంటే కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే మేము కార్లోనే ఉన్నాము, ఎందుకంటే మా కార్ అయితే బ్రేక్ డౌన్ అయిపోయింది. అందుకే మా మమ్మీ వాళ్ళు కొంచెం సోడా తాగేసి రిలాక్స్ అవుతున్నారు. సోడాను ఐస్ క్రీమ్ తినేసి ఆడుతున్నారు. ఇక్కడైతే కార్ బ్రేక్ డౌన్ అయిపోయింది కదా, నేనైతే స్విచెస్తో ఆడుకుంటున్నాను, లైట్ స్విచెస్తో ఆడుకుంటున్నాను, చూసేయండి.
సో గాయస్,
నేను చూపి నేనే ఇవన్నీ మా నాన్న
ఇప్పుడైతే ప్రస్తుతానికి సోడా తాగి కూర్చున్నాము.
నాన్న డిపార్ట్మెంట్ నాకు సంబంధం లేదు. నేను తీసాను నాన్న నన్ను
మరి ఎన్నింటికి ఇది రిపేర్ అయిద్దో, ఎన్నింటికి వెళ్తామో తెలియదు అనమాట, నాకు కూడా తెలియదు.
మెసేజెస్ మమ్మీ వెళ్ళేసరికి రాదు.
మీరు కూడా వీడియో అయితే పూర్తిగా చూసేయండి. మరి
మొబైల్ పెట్టండి. నువ్వు భరించలేవు మమ్మీ.
వాళ్ళు నిద్రపోయేదాకా కొట్టుకుంటూనే ఉంటారా?
నీకు మిమ్మల్ని వీడియోలు పిచ్చి, వీడియోలు పిచ్చి కూడా.
చాలా రోజుల తర్వాత ఇప్పుడే తీయటం నేను.
ఈ మాట గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మనం తర్వాత మాట్లాడుకుందాం మీ గురించి ఈయన గురించి, ఓకేనా? కన్ఫర్మ్ మమ్మీ గుర్తుంచుకో. ఇంటికి వాని పని చెప్తా.
ఏం చేస్తుంది అమ్మా?
నువ్వే మాట్లాడుతున్నావు, టాయిలెట్కి పోతాను.
అమ్మా ఎంతసేపు బాబు? మమ్మీ లే మమ్మీ, నా వల్ల కాదు, ఇంకా అది డిహైడ్రేట్ అవుతుంది నా బాడీ మొత్తం.
సో అయిపోయింది, ఇంకొక 10 నిమిషాల్లో వచ్చేస్తాడు.
అయితే నేను ఐస్ క్రీమ్ సోడా రెండు కొనుక్కుంటా.
సో గాయస్, ఇంకో కారు వేసుకొని అయితే మా తమ్ముడు వచ్చేసాడు అనమాట. సో ఈ కారులో అయితే ఇంకా నేను మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా సోడా తాగేది అవన్నీ వచ్చేసి క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి గాయస్, సో అందుకనే పెట్టలేదన్నమాట. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దాం.
ఏం లేదమ్మా.
సో గాయస్, ఇక్కడైతే మా హరి ఏమంటుందంటే స్పీడ్గా డ్రైవ్
నాకైతే భయం అవుతుందండి, నాకు స్పీడ్గా డ్రైవ్ చేస్తే భయం. ఒకసారి నాకు అంతే గుడి నుంచి వచ్చేటప్పుడు బైక్లో వెళ్ళేటప్పుడు నాకు ఆటో అయితే డాష్ ఇచ్చింది, అందుకే ఇప్పుడు భయం అవుతుంది. అందుకే ఇప్పుడు నేను సైలెంట్ కూర్చోలేను, ఎందుకు మా మమ్మీని ఇసుకిస్తున్నా.
సో గాయస్ ఇప్పుడే వచ్చాం అనమాట.
జీవితంలో ఇదే బెస్ట్. తాతయ్య వెళ్ళి
ఇప్పుడు ఏడ చేస్తాడు ఆయన కాసేపు. సో గాయస్ చూసారు కదా, కారు బ్రేక్ డౌన్ అయిపోయేసరికి ఇంకో కారు వచ్చేసరికి ఈ టైం అయిపోయింది అనమాట. కరెక్ట్గా 6:15 అయింది. సో ఇప్పుడే వచ్చాము మా ఇంటికి. ఇదిగోండి మా అమ్మ, ఇదిగోండి మా నాన్న, మా తమ్ముడు అయితే ఎప్పుడో కనిపిస్తాడు, అప్పుడు చూపిస్తాను. సో గాయస్ మళ్ళీ కలుద్దాము. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
అది కూడా వేడిగానే సో గాయస్ నేను అనుకున్నట్టు వాన పడుతుంది.
హరి.
అమ్మ నాన్న దగ్గర పడింది అడుగు.